ఎడమకాల పరిధిలో ఉన్నటువంటి 4 నియోజకవర్గాలు నాగార్జున సాగర్, miryalaguda నియోజకవర్గం, హుజూర్ నగర్, కోదాడ నియోజకవర్గ పరిధిలో మరి ఎడమకాల ద్వారా నీళ్లు తీసుకొని పాలేరు రిజర్వాయర్కి తాగునీరు అని సంబంధించి సాకుతో మరి అక్కడ ఉన్నటువంటి రైతులు వేసినటువంటి పంటను కాపాడాలనే ఉద్దేశంతో మరి గౌరవ మంత్రివర్యులు ఖమ్మం జిల్లాకు చెందినటువంటి నాయకులు, మంత్రులు నీటిని తరలించుకోబోతా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి 4 నియోజకవర్గాలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి కూడా కనీసం జిల్లాలో ఉన్నటువంటి వాటర్ సమస్యను కూడా పట్టించుకోకుండా ఈ రోజున నల్లగొండను ఎండబెట్టి ఖమ్మం జిల్లాకు నీళ్లు తరలించుకోపోతూ ఉంటే ఒక సినిమా చూసినట్టుగా చూస్తూ ఉన్నారు మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ. అదేవిధంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఏంటంటే ఈ యొక్క ఇగో ఎండాకాలంలో మరి ఒక రకంగా ఉన్నటువంటి తీవ్రమైనటువంటి నీటి ఎదుర్కొన్న పరిస్థితి మరి ఎమ్మెల్యేలకు మంత్రులు కనపడతలేదా అని మేము అడుగుతా ఉన్నాం. గ్రామాల్లో మంచినీళ్ళు లేక, కనీసం పశువులు కూడా తాగ నీరు లేక విపరీతమైనటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏ గ్రామంలో చూసినా కూడా నీటి సమస్య విపరీతంగా ఉన్నది. ఈ సంవత్సరం ఉన్నటువంటి వర్షాభావ పరిస్థితులు సరిగా లేకపోవడం వల్ల భూగర్భ జలాలు ఎండిపోయి నీరు ఉన్నా కూడా మరి పంటను కాపాడలేనటువంటి పరిస్థితిలో ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి ఈరోజు కనీసము తాగటానికైనా నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా ఉన్నటువంటి కనీసం మరి ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని మరి ప్రజాపాలకులు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రి కానీ ఎవరు కూడా దృష్టి సారించలేని పరిస్థితి ఉన్నది. ఇప్పటికే చాలా ఎండ తీవ్రతగా ఉండి భూగర్భ జలాలు మొత్తం ఎండిపోతూ ఉన్నాయి. ఎక్కడ కూడా నీళ్ళు లేకపోతే కనీసము బోర్లు లీజు తీసుకొని కనీసం తాగునీరు అందించే పరిస్థితిలో ఈ రోజున గవర్నమెంట్ లేదు. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఉన్నటువంటి పరిస్థితుల్లో కాలువ ఎడమ కాలువ వెళ్తున్నటువంటి పక్క గ్రామాల చెరువులు ఉన్నటువంటి ఫీడర్ ఛానల్ ఉన్నటువంటి మరి కొన్ని చెరువులు ఉన్నాయి. ఉదాహరణకు వేములపల్లి, అదేవిధంగా కామాపల్లి, అదేవిధంగా చెట్టిపాలెము ఉన్నటువంటి పక్కం మన ఎడమకాల పారుతున్నటువంటి దాంట్లో మరి నీరు నింపినట్టయితే మరి గ్రామాల్లో ఉన్నటువంటి భూగర్భ జలాలు పెరిగి మరి తాగునీకి మరి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే పాలేరు వాకి రిజర్వాయర్కి తీసుకుని పోయిన విధంగా మరి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ఎడమకాల పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకు నీళ్ళు అందించేసి ప్రజలకు తాగునీరు అందించాలని చెప్పని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఉన్నటువంటి పంట ఎండిపోయి మరి ఉన్నటువంటి దాంట్లో కనీసం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మరి నష్టపోయినటువంటి రైతులకు మరి కనీసం పంట ఎండిపోయినటువంటి చూసినటువంటి దాఖలు లేదు. అదేవిధంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎండిపోయిన రైతులు పంట ఎండిపోయిన రైతులకు ఎకరాకు 25,000 రూపాయలు మరి నష్టపరిహారం చెల్లించాలని చెప్పని ప్రభుత్వం 25,000 రూపాయలు చెల్లించాలని చెప్పని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దయచేసి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి నా మనవి అంటే, గొడ్డు గొర్రెలు మొత్తం నీళ్లు లేక మూగజీవాలన్నీ ఎక్కడెక్కడనే ఆగమైపోతున్నాయి. దయచేసి మంగపురం కానీ, సల్కునూరు కానీ, కాంపెల్లి కానీ 3 పరిధిలో నేను ఒక ఎంపీటీసీగా ఉన్నా కానీ అర్జెంటు ఇప్పుడు లిఫ్ట్ లైన్లు కట్ చేసిరు, నాతర పోయినాం కానీ ఆ మోటార్లు పెట్టిస్తేనే మూగజీవాలు అనేవి కొన్ని బతాయి. దయచేసి కొద్దిగా మా అందు దయించి ఈ వాటర్ మాత్రం చెరువులు నింపాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు సమీప ప్రాంతాలైన వేములపల్లి మండలంలోని అన్ని గ్రామాల చెరువులు ఎండిపోయినా కూడా వాటిని కనీసం నింపాలనే ఆలోచన కూడా చేయకుండా మరి ఈ పాలకులు మరి ప్రజల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ గతంలో ఇంకా నాగార్జున సాగర్ నుంచి తీసుకోగలిగిన కెపాసిటీ ఉన్నా కూడా గతంలో కూడా పంటలను ఎండబెట్టారు ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంతో. ఈరోజు కనీసానికి తాగునీరు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో, చెరువులు నింపలేని పరిస్థితుల్లో ఈ ఖమ్మానికి తరలిస్తున్న వ్యవహారం చూస్తే ఈనాడు ప్రభుత్వానికి మరి నల్గొండ జిల్లా ప్రజలంటే లెక్కలేదా, లేకపోతే నల్గొండ జిల్లాలో ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ లేరా అనే అనుమానం వస్తున్నది. కావున దయ ఉంచి ఇప్పుడు ప్రజల యొక్క అవసరాల దృష్ట్యా, వేసవి అవసరాల దృష్ట్యా కనీసం బోర్లు ప్రతి ఒక్క బోర్లో భూగర్భ జలాలు అడుగంటి ఒక బోరు 2 ఇంచులు పోసే బోరు కూడా 6 ఇంచు పోయిన పరిస్థితి ఉన్న పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఇక్కడ సమీప గ్రామాల్లోని చెరువుల్ని తక్షణమే నింపి ప్రజలకు తాగునీరు అందించాలని గవర్నమెంట్ను డిమాండ్ చేస్తూ.
గత ప్రభుత్వంలో టీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆనకాలం సీజన్లో వాటర్ లేకుండా కానీ భాస్కరరావు కేసీఆర్ గారు చొరవ తీసుకొని ఇక్కడ ఉన్న రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది. అప్పుడు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ రోడ్డు మీద ధర్నాలు చేసినా కానీ వాళ్ళు రాముందుకే రైతుల బాధలు ఆస్తి తెలుసు కాబట్టి కేసీఆర్ గారు చొరవ తీసుకొని ఆ 20 రోజులు నిలియడం వల్ల ఆనకాలం పంట మొత్తం పైరంతా బయటకు వచ్చింది. ఈ రోజు మా గ్రామం యామనపల్లిలోని మా రెండు చెరువు మధ్యలో నుంచి మా కాలువ పోద్ది. కాలువ నీళ్ళు ఉన్నా కానీ మాకు తాగుతుంది నీళ్ళు లేక ఇటు గొర్రెలైనా పశువులైనా రోజు చనిపోవడం కూడా చాలా ఇబ్బంది అయింది. మన దానికి ఇక్కడ గొర్రెల మంద ఆవులు మంద వచ్చింది గడ్డి కోసం ఈ రోజు ఆ నీళ్ళు ఏమైనా తెలిసి అవి కూడా వెళ్ళిపోయినా జరిగింది. కనీసం ఈ రోజు వాటర్ పోతుంది కాబట్టి మాకు ఇక్కడ రైతాంగాన్ని ఎందుకు ఈ ఊర్లలో వాటర్ కూడా గ్రామ పంచాయతీ కూడా వాటర్ ఇస్తాం నీళ్ళు లేక కిరాయి బోర్ల కూడా తీసుకుందా ఆడ కూడా ఈ రెండు బోర్లు వేసిన ఎంతమంది చేసిన నీళ్లు ఈ చెరువు కానీ నీళ్ళు కనుక వదిలేరు అనుకో ఆటోమేటిక్ స్టోరేజ్ పెరుగుతుంది. ఇక్కడ ఉన్న పశువులు కానీ ఇక్కడ ఉన్న సొసైటీ వాళ్ళకు కూడా చేపలు లేక చేపలు కానీ వాళ్ళు కూడా చాలా నష్టం జరిగింది. అదేవిధంగా మీ గవర్నమెంట్ తెలియజేసే బిఎల్ఆర్ కానీ స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ మీరు గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్ళి ఇమీడియట్గా ఈ చెరువు నింపాలని తెలియలేని యెడల టీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తూ మీ వెనకాలని గవర్నమెంట్ హెచ్చరిస్తుంది.
వేములపల్లి మండల కేంద్రంలో మేము ఒకటే చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారికి, మా ఊరు నుంచి రెండు చెరువులు ఉన్నాయి, ఒకటి పెద్ద చెరువు, ఒకటి చిన్న చెరువు. చిన్న చెరువు కాలువ మధ్యలోనే పోతుంటుంది, నెర్రెలు బారిన పరిస్థితి ఉంది చిన్న చెరువు. రేవంత్ రెడ్డి గారిని ఒకటే చెప్తున్నాం, తూముల మీద ఆఫీసర్లని అధికారులని కావలి పెట్టి ఒక్కొక్క తూముకు ముగ్గురు ముగ్గురు చొప్పున కావలి పెట్టి మా చెరువులకు చిన్న చెరువు కానీ పెద్ద చెరువు కానీ నీళ్లు ఇవ్వలేకపోతుర్రు. మేము నల్లగొండ నాగార్జున సాగర్ ప్రాజెక్టు నల్లగొండ జిల్లాలోనే ఉంది, ఖమ్మం వాళ్ళకు తరలిస్తున్నారు. మేము నల్లగొండ ప్రజలం కాదా, మా చెరువులు ఎందుకు నింపట్లేదని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాము.
గత 4 రోజులుగా మరి ఎన్ఎస్పి ఎడమ కాలువకు నీళ్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం మరి ఇక్కడ miryalaguda నియోజకవర్గం అయితేనేది, మరి దీని పక్కన ఉన్నటువంటి నాగార్జున సాగర్, అటు హుజూర్ నగర్, కోదాడ ఈ ప్రాంతాల్లో ఉన్న రైతులందరూ కూడా నోట్లో మట్టి కొట్టి ఈరోజు నీటిని కిందికి తీసుకుపోతా ఉన్నారు. ఇప్పటికే వ్యవసాయానికి మరి చివరి తడి ఇవ్వడానికి వెనుకాడినటువంటి ప్రభుత్వం మరి రైతుల పట్ల ఏమాత్రం అవగాహన లేకుండా మరి వ్యవసాయం పట్ల లేనటువంటి వాళ్ళకున్న చిత్తశుద్ధి లేని కారణంగా ఇప్పటికే పంటలు ఎండిపోయి రైతులు పూర్తిగా నష్టపోయినారు. సరే, చెర్లు నింపుకొని మరి ఇళ్ళల్లో ఉన్నటువంటి బోర్లు కానీ బావులు కానీ తాగడానికి కానీ మరి ఇంటి అవసరాలకు కానీ అక్కడికి వస్తే చెరువులు నింపుకుంటే బాగుంటుందని చెప్పి ఆలోచించినటువంటి ప్రజలకు వారికి కూడా ఈరోజు వారి నోట్లో మట్టి కొట్టి ఈరోజు మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా ఎండబెడుతున్నటువంటి పరిస్థితి. మరి నిత్యం మరి గత ప్రభుత్వాన్ని నిందించడం, గత ముఖ్యమంత్రిని నిందించడం, మరి వాళ్ళని అడ్డుపెట్టి ఈరోజు ముందుకు వెళ్ళిపోతుంది ప్రభుత్వం. మరి అమలు కాని హామీలు ఇచ్చి మరి గత ప్రభుత్వం కంటే ఎక్కువ మంచి పనులు చేస్తామని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రజల సంక్షేమాన్ని, వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి దీని అందరూ కూడా రైతులందరూ కూడా గమనించాలి. మరి గత 10 సంవత్సరాల్లో మనం ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి గత ఈ 3 నెలల కాలంగా మనం ఎదుర్కొంటున్న సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పటికే మనకు ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక, మరి వ్యవసాయ వ్యతిరేక, వ్యవసాయ అవగాహన రాహిత్య మరి ఉన్నటువంటి వీళ్ళని ఖచ్చితంగా గమనించి రేపు రాబోయేటువంటి ఎంపీ ఎన్నికల్లో మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అవగాహన లేక ఈరోజు ఈ కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు మొత్తం కూడా విఫలం చెందుతా ఉన్నారు. కాబట్టి మళ్ళీ కూడా వీరిని మనం ఇంకోసారి అవకాశం ఇచ్చే ఇంకా మనం చాలా దుర్భర పరిస్థితిలో పోతాం. కాబట్టి మరి రేపు రాబోయే రోజుల్లో మరి బుద్ధి చెప్పాల్సిందిగా ఓటు ద్వారా కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నాగార్జున సాగర్ ప్రాజెక్టు పరిధిలో ఉండబడినటువంటి ఎడమ కాలువ నుండి నీరు సుమారు 4000 క్యూసెక్ల వాటర్ని ఈరోజు తరలిస్తూ ఉంటున్నారు. మరి ఈరోజు ఉన్నటువంటి పాలకపక్షమైనటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా ఈ జిల్లా మంత్రివర్యులైనటువంటి గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, miryalaguda శాసనసభ్యులకి నేను ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు కేవలం నాగార్జున సాగర్ ఎడమ కాలువ నీరు ఒక ఖమ్మం జిల్లా పాలేరుకి వదిలిపెట్టారా? ఖమ్మం జిల్లా ప్రజలు మాత్రమే ఉన్నారా ఈ ప్రాజెక్టు పరిధిలో? మరి నల్లగొండ జిల్లా ప్రాంతం లేదా అని చెప్పి నేను వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు miryalaguda కానివ్వండి, హుజూర్ నగర్ కానివ్వండి, కోలారు కానీ, నాగార్జున సాగర్ కానీ 4 నియోజకవర్గాల్లో కూడా మీరు ప్రముఖమైనటువంటి నాయకులు, మీ ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఇక్కడ ఉండబడినటువంటి పూర్తి స్థాయిలో చెరువులు మొత్తం ఎక్కడికక్కడ ఈరోజు చూస్తూ ఉంటున్నాం. మొత్తం బీటలు వారి మరి వేములపల్లి మండలంలో ఉన్నటువంటి రెండు పక్కల ఉన్నటువంటి చెరువు, మరి చెరువు నుంచి ఉన్నటువంటి బ్రిడ్జి నుంచి 4000 క్యూసెక్ల వాటర్ ప్రవహిస్తూ ఉంటుంది తప్ప మరి ఈ చెరువు మాత్రం ఎండిపోయి కనిపిస్తూ ఉంటుంది. మరి అదేవిధంగా ఈరోజు నల్లగొండ జిల్లా కానివ్వండి, miryalaguda నియోజకవర్గం కానివ్వండి, ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి వేములపల్లిలో ఉండబడినటువంటి 13 చెరువులు కూడా ఈ ఎడమకాలువ ద్వారా నిండేటువంటి అవకాశం ఉంది. ఈరోజు మొత్తం పూర్తి స్థాయిలో ఎక్కడ చెరువులు కూడా ఎండిపోయి ప్రతి గ్రామంలో నీరు లేక అనేక రకాల ఇబ్బందులకు గురి అవుతూ ఉంటున్నారు. 512 ఫీట్ల వాటర్ ఉంది. మరి అదేవిధంగా మీరు 490 వరకు వాటర్ తీసుకోవచ్చు. సుమారు 134 టీఎంసీల వాటర్ ఉంది ఈరోజు ప్రాజెక్టులో మనం వాడుకోవటానికి గ్రావిటీ ద్వారా. మరి ఆ పరిస్థితుల్లో మీరు కనీసం ఈరోజు 3 టీఎంసీలు వదిలిపెట్టారు. 3 టీఎంసీలు అంటే 22 టీఎంసీల వాటర్ మనం తీసుకునేటువంటి అవకాశం ఉంది. మరి అదే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుని మీరు ఎందుకు అడగలేకపోతా ఉంటున్నారు? మీ చేతగానితనం ఏందని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతూ ఉంటున్నాను. ఈరోజు 22 టీఎంసీల వాటర్ ఉంది. మొన్నటి దాకా దీని కింద నాటు వేసినటువంటి రైతాంగం మొత్తం పూర్తి స్థాయిలో దాదాపు 2 లక్షల పైచిలుకు ఎకరాలు కూడా ఎండిపోవడం జరిగింది. ఖమ్మం జిల్లాకు తరలించినా కూడా నల్లగొండ చెరువులు నింపిన తర్వాతనే ఖమ్మం జిల్లాకు తరలించడం జరిగింది. మరి ఈరోజు కేవలం ఈ ముఖ్యమంత్రి, ఈ ఉన్నటువంటి అసెంబ్లీ కూడా ఖమ్మం జిల్లాకే పరిమితమైంది. ఖమ్మం జిల్లా ఎమ్మెల్యే మంత్రులకే భయపడుతున్నారు తప్ప, అక్కడ ప్రజలనే గుర్తిస్తున్నారు తప్ప నల్లగొండ అంటే అసలు లెక్కలో లేదు, జనాభా లెక్కల్లో కనిపించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది.